హాయ్ అండి అందరికీ. ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. మా సంక్రాంతి అయితే మా పీజీ అలంకరణతో స్టార్ట్ అయిందనమాట. మేము సంక్రాంతి ముందు రోజు మా పీజీని అలా పూల తోరణాలతో అలంకరించామండి. ఆ రోజు నైట్ మొత్తము అలంకరణతో స్టార్ట్ అయిపోయిందనమాట. లెవెన్ అయిపోయింది అలంకరణ చేసే లోపల. అది మా పీజీలో డైనింగ్ టేబుల్. అక్కడ ముగ్గులు వేయటానికి రంగులన్నీ తయారు చేసుకుంటూ ఉన్నామంట. మా పీజీ ముందర అలా నేను మా పాప ఇద్దరం కలిసి ముగ్గులు వేసి రంగులు కూడా వేసామండి. మంచిగా చాలా మంచిగా అందంగా రంగవల్లులు అయితే మేము మా పీజీ ముందర వేసామన్నమాట. ఆ తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే భోగి రోజున భోగి మంటలు కూడా వేసాం మేము. అలా భోగి మంటల్లో పాత పరుపులు రెండు ఉంటే ఆ పరుపులు వేసి కాల్చాము. అదే మన పల్లెటూళ్ళలో అయితే భోగి మంటలు వేసేటప్పుడు చుట్టూ గుమిగూడి జనాలందరూ వస్తారండి. అక్కడ మాత్రమే మేము ఒక నలుగురం కలిసే వేసాం. మేము ఇంకా వేరే ఫ్యామిలీ ఇద్దరు వచ్చారనమాట భోగి మంటల దగ్గరికి. వాళ్ళు కూడా అందులో కొబ్బరి చిప్పలు వేసారనమాట. అది పొద్దున్నే మా ముగ్గు అలా ఉంది. అదంతా కూడా మా పీజీ అనమాట బెంగళూరులో. ఆ తర్వాత ఏడు గంటలకి బెంగళూరు నుండి మా ఊరికి మా పల్లెటూరికి బయలుదేరామన్నమాట. మేము ఇక్కడ ఏడున్నరకు బయలుదేరితే అక్కడికి వెళ్ళే లోపల నైట్ లెవెన్ అయిపోయిందనమాట. భోగి రోజు మొత్తము జర్నీలోనే సాగిపోయింది మా ప్రయాణం అంతా కూడా. అక్కడ ఎంత రద్దీగా ఉందంటే బస్సులు, ఆ రోజు బస్సులు అయితే అస్సలు దొరకనే లేదండి, ఫుల్ అయిపోయింది. మా జర్నీ టైర్డ్ అయిపోయింది ఆ రోజు మొత్తము. మా అక్కడ లెవెన్ అయిపోయింది. మార్నింగ్ మార్నింగే మా అమ్మ వాళ్ళ ఇల్లు అండి అది. ముగ్గులతో ఆహ్వానం పలికారు మాకు. ఆ తర్వాత అక్కడ మా అమ్మ, మా ఎనుములు, మా చెల్లి కూతురు ఆ అమ్మాయి వాళ్ళు ఆడుకుంటున్నారు. అక్కడ నేను, మా మేనత్త, మా అమ్మ, మా మా అమ్మ చెల్లి, ఈమె లాస్ట్ చెల్లెలు, అక్కడ మా సిస్టర్ అనమాట. ఇక్కడ మా అక్క, అందరం కలిసి అక్కడ మాట్లాడుతున్నాం. మా అమ్మ అనమాట ఈవిడ. అదిగోండి మా అక్క, ఇక్కడ మా మేనత్త, ఇక్కడ మా అమ్మ, రెండో మూడో చెల్లి. అందరు మాట్లాడుతూ కూర్చొని ఉన్నాం అనమాట ఆ రోజు. అది వచ్చేసి సంక్రాంతి రోజున మధ్యాహ్నం అనమాట. అక్కడ వచ్చేసి మా తమ్ముడు భార్య, నాకు ఒక్కడే తమ్ముడు అండి. ఇక్కడ మేము వాటర్ ఫాల్స్కి వెళ్ళామని చెప్పాం కదా, వస్తూ వస్తున్న సమయంలో అక్కడ ఫ్రూట్స్ కనిపించాయి, అవి తింటూ అక్కడ కొద్దిగా కాలక్షేపం చేస్తామన్నమాట. ఆ రోజు మధ్యాహ్నము మా అమ్మ వాళ్ళు లంచ్ ప్రిపేర్ చేశారనమాట. లెమన్ రైస్, ఆ తర్వాత వైట్ రైస్, రైస్, తర్వాత పప్పు, దాల్ చేశారు. అలాగే అక్కడ చిక్కుడుకాయ ఫ్రై చేశారు. ఆ తర్వాత అక్కడ గుమ్మడికాయ చేశారండి. ఆ రోజు గుమ్మడికాయ హల్వా చేశారు. మా అమ్మ ఆ రోజు కర్జికాయలు కూడా అల్లేసిందనమాట. కొన్ని పిండి వంటలు ముందుగానే తయారు చేశారు, మిగిలినవన్నీ మేము వెళ్ళిన తర్వాత చేశారు. నూగు పిండితో కూడా కర్జికాయలు చేశారండి, అవి నల్లగా కనిపించేవి అవి అనమాట. ఆ తర్వాత బెల్లంతో ఉన్నవి. అక్కడంతా కూడా ఆ రోజు నైట్ మేమంతా మరుసటి రోజు కనుమ రోజుకి తెల్లవాయలు ఒలుచుకోవడం. ఆ రోజు మా ఉదయాన్నే చేయాలంటే చాలా కష్టం అవుతుంది కదా అన్ని పనులు అని అందరం ఒక్కొక్క పని ఒక్కొక్కరు షేర్ చేసుకుంటున్నాం. తెల్లవాయలు ఒలచడం, పుదీనా, కొత్తిమీర ఇలాంటివన్నీ ఒలుచుకుంటూ ఉన్నాము. అక్కడ మా చెల్లి నాటుకోడి కూర తయారు చేస్తుందన్నమాట. ఆ రోజంతా కూడా ఆ అమ్మాయి నాటుకోడి పులుసు ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసింది. అక్కడ నేను మా అమ్మ వచ్చేసి వడలకి రుబ్బుతూ ఉన్నాము, వడలు చేయడం కోసం అనేసి.
మా వదిన మా చెల్లి వడలు కాలుస్తూ ఉన్నారు. అలా వడలు నాటుకోడి పులుసుతో మార్నింగ్ అయిపోయి మా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఆ తర్వాత మధ్యాహ్నం వచ్చేసి మటను, ఇంకా చికెను, నాటుకోడి పులుసు, ఆ తర్వాత కలర్ రైస్ ఇవన్నీ కూడా లంచ్కి అయిపోయిందనమాట. అక్కడ మా నాన్న, మా కజిన్ బ్రదర్స్, మా హస్బెండ్, మా కజిన్ సిస్టర్ వాళ్ళ భర్త అనమాట, వైట్ షర్ట్ ఆయన, అందరం కలిసి అలా లంచ్ చేసేసాం. సాయంకాలం మా ఊర్లో వచ్చేసి సాయంకాలం పారవేట జరిగిందండి. శ్రీరాముల వారిని అక్కడ ఊరేగించారు. ఆ ఊరేగింపులో కోలాహలంగా కోలాటం కూడా వేశారు. ఊరు జనమంతా అక్కడ గుమిగూడారనమాట ఒకే చోట. చాలా అంగరంగ వైభవంగా ఆ పారివేట జరిగింది. అక్కడ కుందేలను పట్టుకొని వదులుతారండి. ఆ కుందేలను ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళు గెలిచినట్లు అనమాట అందులో.